Welcome to Neti Charitra News channel.
ఒక దళితుని భూమి కాజేయాలని కుట్ర చేసినటువంటి సాయి రెడ్డిని వెంటనే తక్షణమే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే మనం కంప్యూటర్ యుగంలో ప్రవేశం ఉన్నప్పటికీ కూడా ఈ భారతదేశంలో కులమైనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి వైరస్ వెంటాడుతూ ఉంది. చదువుకొని అనేక ఉద్యోగాలు చేస్తున్నప్పటికీ కూడా ఇప్పటికి కూడా మన తెలంగాణ ప్రాంతంలో అనేక గ్రామాల్లో గ్రామంలో సమస్యలు కానీ గ్రామం
Thanks for watching. Like, share and subscribe.